My channel Balu Shobha Vlogs. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు అయితే వస్తుంది. ఈరోజు లైవ్ ఏంటంటే అత్తమ్మ వాళ్ళు పనిచేసే కోరికి వచ్చాను. కోరి పని ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీకు చూపిద్దామని అయితే లైవ్లో చూపిద్దామని అయితే నేను అనుకున్నాను. అందుకే ఇప్పుడు లైవ్ పెట్టడానికి కారణం. ఈరోజైతే కోరి పనికి వచ్చారు కానీ చాలా జనం తక్కువ ఉంది. జనం ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇదంతా కూడా జనం నిండిపోతారనమాట. ఇదంతా ఎక్కడ పట్టినా మనకి ఏ సైడ్ చూసినా జనమే ఉంటారు. ట్రాక్టర్లు, డ్రిల్లింగు, కొక్లేను, కోరీలు అంతా ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది అనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది మనం లైవ్ పెట్టగా. ఎందుకో అసలు వీడియోస్ కూడా మన తీద్దామంటే ఇంట్రెస్టే ఉండట్లేదు. చూస్తున్నారు కానీ మీరు లైక్లు ఇవ్వట్లేదు కదా, లైకులు రాపోయేసరికి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. ఇప్పుడైతే ట్రాక్టర్లు పెడుతున్నారు రాయేసే వాళ్ళకి. ఒకసారి చూపిస్తాను మీకు కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది సిచ్యువేషన్ అయితే ఇది. వీడియోలో అయితే వస్తుంది పని ఏంటి, వర్క్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది వీడియోలో అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఎండ కూర్చున్నాం కాబట్టి లైవ్ ఎక్కువసేపు నడపలేము. పని అయితే మా మధ్య చేసే పని అయిపోయింది అనుకో. కోరి ట్రాక్టర్ రాయమంటే ఉబ్బదీస్తుందని చెప్పేసి ఇంకా అక్కడికి సరిపోయింది వాళ్ళకి, వచ్చేస్తున్నారు. ఏందయ్యా అయిపోయిందా కొట్టడం?
సాయంత్రం పడుకుంటే చేసుకుని చేసుకుంటా.
సాయంత్రం అంతమా? రేపు
అన్నాడు.
అన్న వెళ్ళిండు. అదనమాట సిచ్యువేషన్. మీరు ఏమైనా మెసేజ్ చేస్తున్నారా? ఎవరు కూడా రాలేదు, అందుకే మెసేజ్ రాలేదు కాబట్టి ఓకే, ఇప్పటికైతే ఇంక లైవ్ ఆపేస్తున్నాను.